నేర్చుకోండి లక్షల్లో సంపాదించండి క్వాలిటీ టాట్ మాధాపూర్ అమీర్పేట్ యుఎస్ఏ టోటల్ గా సోడా గ్యాస్ తీసేసి అన్నమాట అరే ఇజ్జత్ బాయ్ మేము ఏడుస్తా ఉంటే కట్లని అవుతారేమరా మా ఎంకర్ అంటే ఎవరనుకున్నవరా సాక్షాత్ ఎంకర రమణ మూర్తి మరిగా సామి మా ఎంకరతో నిజం చెప్పించిండు అరే ఏమన్నా లాజిక్ మాట్లాడుతున్నావు అరే అది కానీ అప్పగించు లేదంటే కానీ ఎలా తీసుకెళ్లాలో మాకెరికనే అయిపోయిండ్రా కథ ఇందులో ఆయన తప్పే ఉంది బోల్ డబ్ల్యూ పెట్టి మీటింగ్ పెట్టాడు అది నెల అప్సెట్ అయింది మీరు ఉండండి అంతే అంతే వెళ్ళండి ఆరోగ్య గురించి చెప్తున్నా పెద్దమ్మా అతను చెప్పింది నిజమే నువ్వు కొంచెం బీపీ తగ్గించుకోవాలి గట్లనే తక్కువ చేసుకుంటా ఏంది నారాయణ ఊరు కూరుకుందాం అంటే మన ఎంకరకి పెళ్లి గిట్లు ఏమైనా సెటిల్ అయిందా వీడికి ఇంకా పెళ్లి అవ్వదన్నా అందుకే మేము ఇద్దరం కలిసి ఎప్పుడు చెత్తలకు పోదాం అనుకుంటున్నాం ఆ విషయం నీతో చెబుదామని ఏం మాటలు బాబాయ్ లేకపోతే ఏంట్రా మీ నాన్న పోతూ పోతూ నేను నా చేతిలో పెట్టిపోయాడు ఇప్పుడు ఆ బాధ్యత పెద్ద బరువు అయిపోయింది అరే ఇప్పుడు ఏమైందని ఎంకన్నను బంగారం లేక పెంచితేవి పెంచితే సరిపోతుందా వీడికి ఇరవై సంవత్సరాల వయసు వచ్చినప్పటి నుంచి సంబంధాలు చూస్తున్నాం మొదట్లో వర్షాకాలంలో వర్షాల లాగా విపరీతంగా వచ్చాయి తర్వాత ఎండాకాలంలో వర్షంలాగా అప్పుడప్పుడు వచ్చాయి ఇప్పుడు కరువు వచ్చినట్టు అసలు రావడమే మానేసి బాబాయ్ జీవితం తోట లాంటిది అందులో మనం తోటకూర లాంటి వాళ్ళం తోటకూరతో పప్పు చేసుకోవచ్చు మేము ఎప్పుడు చేసుకోవచ్చు అంతేగాని రసం సాంబార్ చేసుకోలేం కదా సంబంధం గురించి మాట్లాడుతుంటే సంబంధం లేకుండా మాట్లాడతావేంట్రా సంబంధం ఉంది పిన్ని నా డ్రీమ్ గర్ల్ కనిపించే వరకు పెళ్లి చేసుకోవాలని చెప్పాను కదా నా చిన్నప్పటి నుంచి ఏ మాట చెబుతున్నాడు ఆ డ్రీమ్ గర్ల్ ఎక్కడ ఉందో ఎలా తెలుస్తుంది నాకు తెలుస్తుంది తుఫాన్ వచ్చే ముందు హెచ్చరికలాగా ఆ అమ్మాయి ఎదురుపడినప్పుడు నాలో కొన్ని కదలికలు వస్తాయి తను నా దగ్గరకు వస్తుంటే గాల్లో గులాబీ పూలు వాసన వస్తుంది అంతెందుకు ఆకాశంలో సూర్యుడు వెయ్యి రెట్ల కాంతితో నా పక్కన నిలబడినట్టు ఉంటుంది సూర్యుడు పక్కన నుంచి ఉంటే కనిపించేది అమ్మాయి కాదు ఎముడు నీ ఫ్రస్ట్రేషన్ నాకు అర్థమైంది ఒక విధంగా పెళ్లి లేట్ అవడం మన మంచికే మంచిగా మరి ఇప్పుడు మన ఇంటికొచ్చేది కోడిపిల్ల కాదు ఆడపిల్ల కోట ఆశలతో వస్తుంది అందుకే ఆమెకి ఏ ఇబ్బంది లేకుండా ఫ్లాట్ తో పాటు ఫర్నిచర్ కూడా రేపు నేను ఒక కూడా వచ్చేస్తుంది ఇప్పుడు నేను పెళ్ళికి రెడీ చేసిన డ్రీమ్ గర్ల్ కనపడే లేదు చూసావా ఎక్కడికి వెళ్ళా మళ్ళీ ఆ డ్రీమ్ గర్ల్ దగ్గరికే వస్తాడు వీడికి జన్మలో పెళ్ళేట్లేదు ఇక మన పోదా పద నువ్వు పరిసర మనం ఎంకన్న జాతకల్లో దోషం గిట్లుందో జర చూపిద్దాం ఏంది వాంతులు గంట సంధి అద్దం పెట్టి ఓ చూస్తాంటివి చూడటం లేదు మల్లేష్ వెదుగుతున్నాను బాబు చెప్పిన డేట్ ఆఫ్ బర్త్ కి జాతకానికి అక్కడ మ్యాచ్ కావట్లేదు అర్థమైంది డేట్ ఆఫ్ బర్త్ ఏం చెప్పేవరా డిసెంబర్ థర్టీన్ ఏ సంవత్సరం ప్రతి సంవత్సరం ఎదవో తెలివితే చూపించకండి తకరారు నైన్టీన్ ఎయిటీ ఫైవ్ అని ఇక్కడ మెన్షన్ చేశాడు బాబు ఏంటి అలా కొట్టుకుంటున్నాడు అర్థం చెప్పినప్పుడు అలా అలా కొట్టుకుంటాడండి నిజం చెప్తే నేను ఎవరైనా కొడతారా వైఆర్ యూ వేస్టింగ్ మై టైం అసలు విషయం నేను చెప్తాను పద్ధతులు మీరు ఆగండి నేను చెప్తాను అప్పుడు పుట్టకూడదండి ఎప్పుడైనా పుట్టచ్చు ఈ డేట్ అయినా కరెక్ట్ అయినా ఒకసారి చెప్తాను ఓహో సెట్ అయితే నా డ్రీమ్ సెట్ అయిపోద్దా గ్రహాలన్నీ ధర్నా చేసినట్టు ఒకే రూమ్ లో ఉండిపోయి క్లంజీగా ఉంది కొన్ని డేట్ ఇంకోసారి చెప్పంటారా అయితే ఇప్పుడు చెప్పండి పోలవరం ప్రాజెక్ట్ నీ జాతకంలో కూడా క్లారిటీ లేదు రాజా పలాసా గారు మీకు చోట రాదని చెప్పండి అంతేగాని మిడిబిడి జ్ఞానంతో జాతకం చెప్పి ఓ పసివాడి జీవితం ఆడుకోవద్దు బాబుకు ఆవేశం ఎక్కువ పసివాడు అని పెద్ద పెద్ద పదాలు వాడుతున్నాడు నన్నే శంకిస్తున్నాడు మళ్ళీ ఏలే పరిశీలన ఉండి అట్లా మాట్లాడుతాడు నువ్వే మంచి మనసు చేసుకుని మీద చెప్పరాదు దాన్నే ఉంది లేరా మళ్ళీ బాబుకు త్వరలో విదేశీయానం ఉంది ఇది కరెక్ట్గా చెప్పారు నీకు దైవభక్తి కూడా ఎక్కువ ఇది కరెక్టే ఇవన్నీ ఎంత కరెక్ట్ నీ పెళ్లిలో ఉన్న సస్పెన్స్ కూడా అంతే కరెక్ట్ మరి సస్పెన్స్ క్లియర్ అవడానికి ఏం చేయాలి ఈ టైప్ సిచువేషన్స్ లోనే నేను గవ్వల్ నమ్ముకున్నాను నేను మిమ్మల్ని నమ్ముకున్నాను ఈ గవ్వల్ నేను బాగా కలిపి వేస్తాను అన్ని బోర్లా పడితే నీ పెళ్ళి అవుతుంది తిరగబడితే నీ పెళ్ళి అవదు సగం అటు సగం ఇటు పడితే ఎటు కాకుండా పోతాం ఏంట్రా మళ్ళీ ఇది దేనికైనా వాళ్ళు లిమిట్ ఉండదు కదా నోట్ నోటికి వస్తాను వేస్తానమ్మా జాతకం మనం రాయకూడదు ఉన్నది చదువుకోవాలి అర్థమేంటి పంతులు గారు మీ వాడు కూడా ఈ గవ్వలాగే ఒంటరిగా మిగిలిపోవచ్చు అలాంటి మాటలు అన్నది పంతులు గారు ఇంకోసారి ట్రై చేయండి తప్పు బాబు సృష్టికి విరుద్ధంగా ఏ పని చేయకూడదు అది కాదు ఇంతకు మీరు కలపలేదు ఏం ఆవేశపడకండి అమ్మా అలాగే వేద్దాం ఏముంది ఒకసారి నువ్వు కలి చూశావా ప్రకృతి విరుద్ధమైన పనులు చేస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయో దానికి దీనికి సంబంధం ఏంటండి నిజానికి జాతకం వల్ల లైట్లు పాల్గొడదు ఇల్లు పేలిపోవాలా మధురకాలు ఇప్పుడు ఏం చేద్దాం ఒక్క ఫోటో తీసుకుందాం నువ్వు కూర్చో గవ్వ కాంబినేషన్ కావాలి ఎందుకండి గవ్వ నిలబడ్డం ఎవరైనా చూసావా పాల వచ్చినప్పుడు వింత అనుకున్నాం ఇది అంతకంటే పెద్ద వింత ఇంక నువ్వు లేవచ్చు రమణ త్వరలోనే ప్రపంచం అంతమైపోతుందని టీవీ నైన్లో చెప్తే నమ్మలేదు ఈ పరిణామాలన్నీ చూస్తుంటే నమ్మాల్సి వస్తుంది వెంకటరమణ ఈ జాతకుడికి పెళ్ళంటూ జరిగితే ఒక నెలలో జరిగిపోవాలి లేకపోతే జీవితంలో పెళ్లి యోగం లేదు ఇంకోటి ఉందమ్మా త్వరలో నీకు రాహుగ్రహ ప్రభావితుడైన ఒక కేతువుగాడు పరిచయం అవుతాడు. దాంతో నీ జీవితంలో పెనుమార్పు సంభవిస్తుంది. yo mom నేను కొత్త మ్యాజిక్ ట్రిక్ నేర్చుకున్నాను. అది? ఫస్ట్ గివ్ మీ వన్ ఎగ్. ఆ. యా, డ్రాప్ ఇట్ హియర్. ఆ. మీ పప్పా కూడా చూపించురా ఎంజాయ్ చేస్తారు చూపించినా కూడా వేస్ట్ పొద్దున్నే అంత సీరియస్గా టీవీ చూస్తున్నారు ఏంటండి కాఫీ తీసుకోండి ఏమండి కాఫీ తీసుకోండి

చె పోసేవాడు నేను ఎవరు పెద్ద మంది అయినంటే పెద్ద మందికి చెప్పడానికి నువ్వేంట్రా నేను చచ్చిపోయానని అమ్మ వెక్కి వెక్కి ఏడుస్తుంటే నువ్వు సైలెంట్ గా ఉన్నావు నేను చూడలేదనుకున్నావా చచ్చిపోతే ఆత్మ స్ట్రైట్ గా పైకి వెళ్ళిపోద్దా ఎవరు ఏడుస్తున్నారో లేదో చెకప్ చేస్తున్నారో మరీ వెళ్ళిపోద్ది అవును పూజ లేచిందా లేపమంటారా పూజ అని

నువ్వు తలుచుకుంటే ఎక్కడైనా ఫిక్స్ చేసేగలం కొంచెం తొందరగా చేసే స్వామి ప్లీజ్ నమో నామాలు శంఖం చక్రం అభయస్థం కటి ముద్రేష మన ప్రార్థన చేయడానికి ప్రోగ్రాం ఇవ్వడానికి ప్రార్థన చేసి ప్రోగ్రాం ఇవ్వడానికి

నన్ను విధి అక్కడ నిన్ను పిక్కు వెంకీ వెంకీ ఆగండి అయ్యా ఏంటయ్యా ఏంటి గొడవ ఏం కాదు పూర్తి చిట్టుబాబు కొట్టుకుంటున్నారు ఏంటయ్యా శేఖర ఆఖరికి బొమ్మతో కూడా గొడవ పడుతున్నావా నోరు మంచిది అయితే ఊరు మంచిది ఎలా ఉండాలి నాకు తెలుసు ఏదో అన్న చెప్పకలా నువ్వు మారవయ్యా గుళ్ళో పగలకు వచ్చావా యూరో ప్రోగ్రామ్ వచ్చావా పాటలో స్పీడ్ ఉండాలి అంటే

మరిశర్మ గారు ఫ్రాంక్ఫర్డ్ కి కేరవణ గారు జూరికి దేవిశ్రీ ప్రసాద్ గారు బెర్లీకి డైరెక్ట్ గా వచ్చేస్తారు సార్ మన ఆర్టిస్ట్ ఆ ప్లేస్ కు తీసుకెళ్లి తీసుకొస్తాం సార్ ట్రైన్ టికెట్ కూడా బుక్ చేశాను సార్ సరే రెమ్యునరేషన్ సంగతి ఏంటి జస్ట్ పీనట్ సార్ తల రెండు లక్షలు టూ లాక్స్ పీనట్ సార్ వాళ్ళు ఒకసారి లోపల రమ్మని ఇంటర్వ్యూ చేయాలి అంటే అన్ని రెడీ అయినా ఈ సైడ్ చెప్పల వల్ల ఒకసారి వచ్చిన మళ్ళీ రానంటున్నారు వీళ్ళందరినీ తీసుకురావడం నేను ఆనంద అంటాలు పడ్డాను తెలుసా అండి అంటే వాళ్ళు స్టేజ్ మీద ఏం చేస్తారు మాకు తెలియక లేదా సెంటమ్ వన్ బై వన్ ఏమయ్యా లోపలికి వచ్చేటప్పుడు డోర్ తీసుకుని రావాలని తెలీదా మీరు నా మీద ఎక్స్పెక్ట్ తీస్తున్నారేమో అదా హ్యాండిల్ సైజ్ సరిపోయిందో లేదో చూస్తున్నా సరిపోయిందా బాగా వాట్స్ యువర్ టాలెంట్ ఏముంది డోర్లు గుద్దుకోవటం నో ఐఎమ్ ఏ డాన్సర్ ఆ డాన్స్ దేవుంది లేవా ఎవరు రేపు చేస్తున్నారు యు నో మై స్పెషాలిటీ ఏంటో సింగిల్ లెగ్ వంటి కాల మీద డాన్స్ చేస్తా రియల్లీ వి వాంట్ టు సీ దట్ సింగిల్ లెగ్ డాన్స్ ఐ విల్ గివ్ ద ఛాన్స్ ఆ కెన్ ఐ టేక్ ఇట్ థాంక్యూ ఆ I think this is mango juice, right? Exactly. <laughs> music! Yeah! One, two, three. Woo! <laughs> Looking <laughs> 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 for a single leg dance, right? <laughs> uh <-huh>. <laughs> <laughs> Can you stop the music? Stop! Uh, what happened, man? స్టమక్ అప్సెట్ అయింది వెరీ ద బాత్రూమ్ అంత అర్జెంటా చాలా అర్జెంట్ దీని మీద సంతకం పెట్టు ఏంటి సార్ ఇది డీటెయిల్స్ కావాలా బాత్రూమ్ కావాలా బాత్రూమే కావాలి మళ్ళీ వచ్చి పెడతాను సార్ పెట్టేసి విచ్ వే టేక్ లెఫ్ట్ అండ్ గో స్ట్రైట్ సో లాంగ్ ఫుల్ అండ్ ఫైనల్ సెగ్మెంట్ ఓవర్ బాత్రూమ్ ఖర్చు టూ ల్యాక్స్ నెక్స్ట్ ఇదేంటి భయ్యా పూజ చేస్తున్నాడు సారీ సార్ సారీ సార్ అయినా మీరు అక్కడ ఏం చేస్తున్నారు సార్ డోర్ హ్యాండిల్ సరిపోతుందో లేదో అని చూస్తున్నా సరిపోయిందా సార్ బాగా నా పేరు వెంకటరమణ ఐఎమ్ పారిస్ ప్రసాద్ గ్లాడ్ టు మీట్ యు సార్ మీకు ఏమైనా అనిపించిందా నీకేమైనా ఏమైనా అనిపించిందా మీ చేయి తగలగానే ఇది అనిపించింది కానీ క్లారిటీ లేదు ముందు ముందు అన్ని క్లారిటీ అవుతాయి కూర్చో థాంక్యూ సార్ అన్నట్టు వాట్ ఇస్ యువర్ టాలెంట్ వెంట్రిలాక్విజం సార్ వెంట్రికల్ లాగడానికి అంత దూరం నుంచి వచ్చావా వెంట్రుకలు ఆడ ఉంది కదండీ వెంట్రుక్ లాగోసం మీకు ఐడియా లేదనుకుంటాను చిన్న శాంపుల్ చూపిస్తాను రే చిట్టు బాబు వీళ్ళకేం తెలిసినట్లేదు చిట్టు బాబు సారి గుడ్ మార్నింగ్ చెప్పు గుడ్ మార్నింగ్ ప్రసాద్ గారు హ్యావి గారు ఏంటి బొమ్మలాడకు రెండు లక్షలా అదేంటి మృతి గారు అన్ని మాట్లాడుకుని రేట్ ఓకే అనుకున్న తర్వాత తీర్చాను మీకు తెలుసు కదా నా పేరు వెంకటరామణ స్వామి పేరు నాకు ఎవరైనా అన్యాయం చేయాలని చూస్తే వాళ్ళే అన్యాయం అయిపోతారు సెంటిమెంట్స్ సబ్బాయి పెడతానంటే డబ్బులకు పోయిన ఫీల్ అయ్యాము ఇజ్ రాంగ్ నా ట్రాక్ రికార్డ్ తెలియక మీరు అలా ఫీల్ అవుతున్నారు నేను చూపిస్తాను అండి నా డీటెయిల్స్ అన్ని మీరు ఒకసారి చూసారనుకోండి మీ డౌట్స్ అన్ని క్లియర్ అయిపోతాయి తర్వాత చూడొచ్చు ముందు చూసి తాగబోయా చూద్దేముందులండి డబ్బులు పెట్టేవాడు మీ అనుమానాలు మీకు ఉంటాయి అవన్నీ క్లియర్ చేసే బాధ్యత నాది ఇక్కడ చూడండి నేను బాబు గారు ఆయన ఏమన్నారు తెలుసా చాలా ఎక్సలెంట్ గా చేస్తా వెంకటేశ్వర్లో రైతుల గిట్టుబాటు ధర లేకపోయినా నేను ప్రోగ్రామ్ పెట్టిన వాళ్ళకి పైసా పైసా గిట్టుబాటు అవుతుంది ఆ విధంగా నువ్వు ముందు పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను కీర్తి శేషులు వైఎస్ఆర్ గారు ఏమన్నారు తెలుసా అయ్యా రోజే గారు మన వాళ్ళు వన్ జీరో ఎయిట్ కి ఫోన్ చేస్తే రై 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 మని వచ్చి వాళ్ళట్టు వెంకికి ఫోన్ చేస్తే తన బైక్ మీద సై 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 మన వచ్చి వాళ్తాడయ్యా అంతేకాదు కడుపుబ్బా నవ్విస్తాడయ్యా అలాంటి టాలెంట్ ఉన్నటువంటి వ్యక్తికి వంద రూపాయలు ఎక్కువచ్చినా తప్పు లేదు అన్నారండి అరే నువ్వు మిమిక్రీ కూడా చేస్తావా ఏంటండి కవితలు రాస్తాను పాటలు పాడతాను ఈ మధ్య నా డ్రీమ్ గర్ల్ వర్ణిస్తూ పాట రాశాను అది ఎక్కడ పాడినా తెగ రెస్పాన్స్ అవునా సారీ వెంకటరమణ నీలో ఇంత టాలెంట్ ఉందని తెలియక రెండు లక్షలు ఫీల్ ఎక్కువయ్యాను ఇప్పుడు తక్కువ ఫీల్ అవుతున్నాను జ్యూస్ తీసుకో పెద్దలు ముందు మీరు మరి ఇప్పుడు పెళ్ళాడివి నువ్వు తీసుకో అదొద్దు షుగర్ లేదు తీసుకో ఓకే థ్యాంక్స్ వెల్కమ్ దీని మీద సంతకం చేయవయ్యా సంతకం ఏంటి సార్ అగ్రిమెంట్ మీద కరెక్టే ఇది చాలా ఇంపార్టెంట్ కదా తర్వాత ఇంకొచ్చి ముందు సంతకం చేయబోయ దుర్మో చేస్తుంది లెక్క మారింది గ్లాస్ మారినట్టు సార్ ఇది చూడండి మీరు నాకు ఒక్క రూపాయి ఇవ్వలేదు కదా ఇక్కడ మొత్తం ఇచ్చినట్టు రాస్తుంది తర్వాత చూడాలి లేదా ఇప్పుడే చూడాలి లేదా మీరు తప్పు చేసే పాత్ర మీ కడుపులో ఉండిపోతుంది బయటకు వచ్చేలా ఉంది ఏంటి వచ్చేది బాత్రూమ్ బాత్రూమ్ ముందు అగ్రిమెంట్ సెట్ చేసేయాలండి లేదా దుర్మోసం వచ్చేసి ముందు మీరే చెప్పాలి అగ్రిమెంట్ తయారు చేయాలంటే చాలా టైం పడుతుంది సార్ నా దగ్గర రెడీగా ఉంది ఇలాంటి విషయాలు నేను చాలా కేర్ఫుల్ గా ఉంటాను ఇదిగో అగ్రిమెంట్ సార్ ఆగండి

నేను అన్ని జాగ్రత్తలు చూసుకొని సరి చేశానులే నీ పెళ్లి గురించే మా దిగులు అంతా అనవసరంగా నా పెళ్లి గురించి దిగులు పడకండి టైం వస్తే అదే దొరుకుతుంది రేపే ఎక్కడి నుంచి బయలుదేరిపోతున్నాను మళ్ళీ అక్కడికి తర్వాత ఫోన్ చేస్తాను బాబాయి తిండి తగ్గించి వాకింగ్ చేయమని చెప్పు ఇప్పుడు చూడు వాడికి టెన్షన్ నువ్వు మామూలు కాదు భయ్యా ఉంటా

మా బ్యాంక్ లో రెండు కోట్లు అప్పు తీసుకున్నారు తీర్చపోతే జైల్లో పెట్టేస్తాను దరిద్ర కోట్ ఎదవల్లారా అని ట్రాన్సాక్షన్ బాగా చేస్తావు నువ్వు ఉండవల్ల అనుకుమార్ అది వెంకీ సూట్ కేసు అనేది తీశారు కదా నాకెలా తెలుసు అనుకుంటున్నారా చెప్పాడు కదా శ్రీవారి పేరు తనకి ఎవరైనా అన్యాయం చేస్తే వాళ్ళే అన్యాయం అయిపోతారా ఆబ్రకడబ్రో ఆబ్రకడబ్రో చాలా బాగుంది బాగుంది క్లాప్ కొట్టండి ఆ కళాకారులస్ అప్లేషన్ సూపర్ బాబూ సూపర్ నిన్న ఏమైనా తెలుసా మావారు చచ్చిపోయారు మావాడే మ్యాజిక్ చేసి మతకిచడవా చెప్పు ఆ విషయాన్ని అనౌన్స్మెంట్ రూమ్ కి అందరికీ ట్రైన్ టైం అయిపోతుంది మీ వాళ్ళు ఎవరొస్తా రాలేదు అసలు వాళ్ళు వస్తారా రారండి కొద్దిసేపు కూర్చోతారు వచ్చేవాళ్ళు ఎవరు అనుకునావు మామలు అనుకునావా వాళ్ళ కోసం వెయిట్ చేయలేరా వెయిట్ చేయండి ఏ వేళ వేళా యతలోయ సందడేలా మిలా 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 మే ఘమాలా చిటా పట్టా చిను తేయు వేళా చెలి కులు కులు చూడా గాన చిలి కులు కులు

మీరు మోస్తారేంటి ఇలాంక్ యూ చూడు బాబు ఆడవాళ్ళని గౌరవించడం మన సాంప్రదాయం వాళ్ళతో బరువుంచేవాడు అసలు మొగాడే కాదు మై హార్ట్ ఫర్ ఏమైంది మావయ్య ఈ హాలిడేస్ కి వీళ్ళు బోల్డ్ అని ప్లాన్స్ వేసుకుంటే కాదు మా ప్రసాద్ మావయ్యతో వెళ్తేనే ఫన్ ఉంటుందని వీళ్ళని కన్విన్స్ చేసి తీసుకొచ్చాను మరి నువ్వేం చేస్తావో నాకు తెలియదు డోంట్ వరీ నానా మీ ప్రోగ్రామ్ బోర్ కొట్టిందనుకో షాపింగ్ చేసుకోండి జర్నీ బోర్ కొట్టిందనుకో బోల్డ్ అంత డబ్బు పెట్టి తీసుకొచ్చావు వాళ్ళు మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తారు ఇక్కడ కూడా చేస్తారా ఎక్కడైనా చేస్తారమ్మా ఏంటి పోయా నీ మేనకోరల్ని ఏదో ప్రిన్సెస్ లాగా ట్రీట్ చేస్తున్నావు ప్రిన్సెస్ లాగా ట్రీట్ చేయటం ఏంట్రా ప్రిన్సెసే వందల కోట్లు ఉన్నాయి అక్కడ తను తలుచుకుంటే జాన్సర్ గడ్ ప్రాబ్లం జస్ట్ లైక్ దిస్ సాల్వ్ చేస్తుంది ఏదో టికెట్ కొనుక్కుని ట్రావెల్ చేసిన వాళ్ళగా వీడియోస్ ఎంజాయ్ చేస్తున్నాం ఏంటి మరి ఏం చేయమంటారు సార్ ఈ టాలెంట్ చూపించబోయే వాయస్ మన ఇంటర్వ్యూలో కూడా ఛాన్స్ రాలేదు తప్పకుండా అరే రండి అలా ఎదురు గారు వెరైటీ ఉంటుందని మధ్య తమిళనాడు క్లాసికల్ విపరీతంగా ప్రాక్టీస్ చేశాం వదలమంటారా వదులు